సిరీస్లో నిలవాలంటే తప్పక గెలవాల్సిన నాలుగో టీ20లో జింబాబ్వే భారత్ ముందు పోరాడే లక్ష్యాన్ని నిర్దేశించింది. నిర్ణీత 20 ఓవర్లలో ఆతిథ్య జట్టు జింబాబ్వే 7 వికెట్లు కోల్పోయి 152 పరుగులు చేసింది. అయితే సికందర్ రజా 46 పరుగులు చేశాడు. కేవలం 28 బంతుల్లోనే 2 ఫోర్లు 3 సిక్స్లతో సత్తా చాటాడు. ఓపెనర్లో మరుమని, వెస్లీ మధువేరే కూడా మంచిగానే రాణించి ఆకట్టుకున్నారు. టీమిండియా బౌలర్లలో ఖలీల్ అహ్మద్ 2, అభిషేక్ శర్మ, శివం దుబే, సుందర్, తుషార్ తలో ఒక వికెట్ కూడా తీయడం జరిగింది. అయితే ఇక ఓపెనర్లు మరుమని 32 పరుగులు, వెస్లీ మధువేరే 25 పరుగులు చేశారు. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన జింబాబ్వేకు శుభారంభమే దక్కింది. ఓపెనర్లు వెస్లీ, మరుమని ఆత్మవిశ్వాసంతో బ్యాటింగ్ చేశారు. అరంగేట్ర బౌలర్ తుషార్ దేశ్పాండే బౌలింగ్ బౌండరీలు సాధించి 4 ఓవర్లకు జట్టు స్కోరును 35కు చేర్చారు. ఆ స్థితిలో బంతి అందుకున్న బిష్నోయ్ వేగాన్ని తగ్గించడంతో జింబాబ్వే పవర్ ప్లే 44 పరుగులతో సరిపెట్టుకుంది. ఇక ఆ తర్వాత 50 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పిన ఓపెనర్లు క్రమంగా గేర్ మార్చడం ప్రారంభించారు. ఈ దశలో బౌలింగ్కి వచ్చిన అభిషేక్ శర్మ మరుమని అవుట్ చేసి జింబాబ్వేను తొలి దెబ్బ కొట్టాడు. ఇక అంతర్జాతీయ క్రికెట్లో అభిషేక్ ఇదే తొలి వికెట్. తర్వాత ఓవర్లోనే మరొక ఓపెనర్ వెస్లీని శివం దుబే అవుట్ చేయడంతో జింబాబ్వే 10 ఓవర్లకు 67 పరుగులకు 2 వికెట్లు కోల్పోయి నిలిచింది. ఆ తర్వాత భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తూ క్రమక్రమంగా వికెట్లు తీస్తూ వచ్చారు. దీంతో జింబాబ్వే 15 ఓవర్లకు 98 పరుగుల స్కోర్ సాధించింది. కానీ మరో ఎండ్లో ఉన్న సికందర్ రజా పోరాటం మాత్రం అద్భుతంగా కొనసాగించాడు. బౌండరీలతో హోరెత్తించేస్తూ స్కోర్ బోర్డును ముందుకు పరిగెత్తించాడు. 16వ ఓవర్లో సుందర్ బౌలింగ్లో సిక్సర్తో 13 పరుగులు రాబట్టుకున్నాడు. అయితే దూకుడుగా ఆడుతున్న సికందర్ రజాను తుషార్ 19వ ఓవర్లో బోల్తా కొట్టించడంతో జింబాబ్వే జోరుకు బ్రేకులు పడిందనమాట.